Hello friends, welcome back to our channel. మనం తరచుగా రైళ్లలో ప్రయాణిస్తూ ఉంటాం. ఒక్కోసారి ట్రైన్ లేట్ అవ్వచ్చు, లేదా మనం వేరే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ పని ముగించుకుని తిరిగి రావడానికి కొన్ని గంటల సమయం ఉండొచ్చు. ఆ సమయంలో బ్యాగులు పట్టుకుని ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి? బయట ప్రైవేట్ హోటల్స్కి వెళ్తే కనీసం 1000, 2000 ఖర్చవుతుంది. పోనీ స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుందామంటే రద్దీ, దోమలు, సేఫ్టీ సమస్యలు. కానీ మీకొక విషయం తెలుసా? ఇండియన్ రైల్వేస్ ప్రయాణికుల కోసం స్టేషన్లలోనే అద్భుతమైన రూమ్స్ సౌకర్యాన్ని కల్పిస్తోంది. అది కూడా కేవలం ₹100 నుంచే. అవును, మీరు విన్నది నిజమే. వీటినే Retiring Rooms అంటారు. ఈ వీడియోలో ఈ రూమ్స్ ఎలా ఉంటాయి, ఎవరు బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో ఎలా బుక్ చేయాలి అనే పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకే చూడండి. మీ తర్వాతి ప్రయాణంలో వేల రూపాయలు ఆదా అవుతాయి. అసలు ఈ Retiring Rooms అంటే ఏంటి? ఇవి ఎక్కడ ఉంటాయి? ప్రతి ప్రధాన రైల్వే స్టేషన్లోనూ ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి రైల్వే శాఖ ప్రత్యేకంగా గదులను కేటాయిస్తుంది. ఇవి స్టేషన్ లోపలే ఉంటాయి కాబట్టి మీరు ఆటోలు, క్యాబ్లు వెతుక్కుని బయటకు వెళ్లాల్సిన పనిలేదు. ఇందులో ప్రధానంగా రెండు రకాలు ఉంటాయి. డార్మిటరీ అంటే ఒక పెద్ద హాల్లో బెడ్స్ ఉంటాయి. తక్కువ ఖర్చుతో సుమారు ₹100 2000 మధ్యలో సింగిల్ ట్రావెలర్స్కి ఇది బెస్ట్. ప్రైవేట్ రూమ్స్, ఫ్యామిలీతో వెళ్లేవారికి డబుల్ బెడ్రూమ్స్ కూడా ఉంటాయి. ఇందులో ఏసీ మరియు నాన్ ఏసీ ఆప్షన్స్ కూడా ఉంటాయి. టీవీ, ఇంటర్నెట్, సురక్షితమైన లాకర్స్ వంటి సదుపాయాలు కూడా ఇందులో ఉంటాయని. ధరలు స్టేషన్ మరియు డిమాండ్ను బట్టి మారుతూ ఉంటాయి. కానీ బయట హోటల్స్ కంటే 50% తక్కువ ధరకే ఇవి లభిస్తాయి. మరి వీటిని ఎవరు బుక్ చేసుకోవచ్చు? కేవలం కన్ఫర్మ్ టికెట్ లేదా ఆర్ఏసీ టికెట్ ఉన్న ప్రయాణికులు మాత్రమే ఈ రూమ్స్ బుక్ చేసుకోవడానికి అర్హులు. మీ దగ్గర పీఎన్ఆర్ నంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఆన్లైన్లో ఎలా బుక్ చేయాలో చూద్దాం. ముందుగా మీ ఫోన్ లేదా ల్యాప్టాప్లో IRCTC టూరిజం వెబ్సైట్ లేదా IRCTC ప్రధాన వెబ్సైట్లోకి వెళ్ళండి. మెయిన్ మెనూలో హాలిడేస్ లేదా స్టే అనే సెక్షన్ దగ్గర Retiring Rooms అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు మిమ్మల్ని పీఎన్ఆర్ నంబర్ అడుగుతుంది. మీ టికెట్ మీద ఉన్న 10 అంకెల పీఎన్ఆర్ నంబర్ను అక్కడ ఎంటర్ చేయండి. తర్వాత సెర్చ్ కొట్టగానే మీరు ప్రయాణించే రూట్ వివరాలు వస్తాయి. మీరు ఏ స్టేషన్లో దిగుతున్నారో డెస్టినేషన్ లేదా ఎక్కడ ఎక్కుతున్నారో సోర్స్ సెలెక్ట్ చేసుకోండి. మీకు రూమ్ ఎప్పుడు కావాలో check in date and time మరియు ఎంతసేపు కావాలో 12 గంటలు లేదా 24 గంటలు సెలెక్ట్ చేసుకోండి. అక్కడ మీకు డార్మిటరీ కావాలా, సింగిల్ రూమ్ కావాలా, ఏసీ కావాలా అని ఆప్షన్స్ చూపిస్తుంది. ధరలు పక్కనే కనిపిస్తాయి. మీకు నచ్చిన రూమ్ సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేసేయండి. అంతే, రూమ్ బుక్ అయిపోతుంది.
ఒకవేళ మీకు ఆన్లైన్లో బుక్ చేయడం కుదరకపోతే కంగారు పడకండి. మీరు నేరుగా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉండే Retiring room enquiry counter లేదా స్టేషన్ మాస్టర్ని సంప్రదించి కూడా రూమ్ బుక్ చేసుకోవచ్చు. కానీ డిమాండ్ ఎక్కువగా ఉండే స్టేషన్లలో, తిరుపతి, సికింద్రాబాద్, ఢిల్లీ వంటివి, రూమ్స్ దొరకడం కష్టం. అందుకే ఆన్లైన్లో ముందే బుక్ చేసుకోవడం ఉత్తమం. ఒక చిన్న చిట్కా: మీరు టికెట్ బుక్ చేసుకున్న వెంటనే ఈ రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ప్రయాణానికి కనీసం 2 రోజుల ముందే బుక్ చేసుకుంటే రూమ్స్ దొరికే ఛాన్స్ ఎక్కువ. సో ఫ్రెండ్స్, చూశారుగా రైల్వే స్టేషన్లోనే సురక్షితంగా తక్కువ ఖర్చుతో ఎలా స్టే చేయాలో. కేవలం 100, 200 రూపాయలకే బెడ్ దొరుకుతుంటే వేలకు వేలు హోటల్స్కి ఎందుకు ఖర్చు పెట్టాలి? నెక్స్ట్ టైం మీరు ట్రావెల్ చేసేటప్పుడు ఈ సౌకర్యాన్ని తప్పకుండా వాడుకోండి. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగపడితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఎవరికైనా ఎప్పుడైనా ఇది అవసరం రావచ్చు. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన ట్రావెల్ టిప్స్ మరియు టెక్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. Thank you for watching.